సదాశివపేట పట్టణంలోని కందకం రోడ్డు పనులపై శనివారం R&B, municipal అధికారులతో TGIIC చైర్మన్ నిర్మల జగ్గారెడ్డి, టీపీసీసీ వర్కింగ్ ప్రెసిడెంట్ జగ్గారెడ్డిలు సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా జగ్గారెడ్డి మాట్లాడుతూ 2014లో తాను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు కందకం రోడ్డు పనులకు 20 కోట్లు మంజూరు చేయడం జరిగిందని, మళ్లీ ఇప్పుడు తానే పూర్తి చేయాల్సి వస్తుంది అన్నారు. 11 సంవత్సరాలలో 15 కోట్లు ఖర్చు చేసి ఇప్పటికీ పనులు పూర్తి చేయలేకపోయారని తెలిపారు. కందకం రోడ్డు ఉమ్మడి రాష్ట్రంలో మంజూరు అయితే ఇప్పటివరకు ఎందుకు పూర్తి చేయలేకపోయారని అధికారులను ప్రశ్నించారు. కందకం రోడ్డు 2.5 కిలోమీటర్ల పొడవు కల్వర్టులతో సహా దాదాపు పని పూర్తయిందని, ఈశ్వర్ మందిర్ వద్ద 7 ఇండ్ల తొలగింపులో సమస్య ఉందని, అప్పటి ప్రభుత్వంలో బాధితులకు డబుల్ బెడ్రూమ్ ఇండ్లు ఇస్తామంటే వారు ఒప్పుకోలేదని, దానికి బదులుగా ఇంటి స్థలం, ఇల్లు నిర్మించి ఇవ్వాలని డిమాండ్ చేస్తారని జగ్గారెడ్డి తెలిపిన అధికారులు. అనంతరం జగ్గారెడ్డి మాట్లాడుతూ 2014లో తాను తెచ్చిన 20 కోట్ల జీవోకు 11 సంవత్సరాల తర్వాత మళ్లీ తానే ఇప్పుడు రివ్యూ చేయాల్సి వస్తుందంటే సదాశివపేట ప్రజలు ఆలోచించాలని అన్నారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్న మాజీ మున్సిపల్ చైర్మన్లు సుభాష్, విశ్వనాథులను చేశారని ప్రశ్నించారు. అందుకు వారు మాట్లాడుతూ ఎమ్మెల్యే చింతా ప్రభాకర్ దగ్గరకు వెళ్లి ఎన్నోసార్లు అడిగామని, ఆ కుంపటి మనకెందుకు వదిలేయమని చెప్పి పట్టించుకోలేదని జవాబు ఇచ్చారు. అప్పటి మంత్రి హరీష్ రావు దృష్టికి సైతం కందకం రోడ్డు విషయానికి తీసుకెళ్లామని, నిర్వాసితుల సమస్యలు తీర్చమని అడిగామని జగ్గారెడ్డికి వివరించారు. నిర్వాసితులకు డబుల్ బెడ్ రూములు తప్ప వేరే ఏ పరిహారం ఇచ్చేది లేదని హరీష్ రావు చెప్పాడని, కందకం రోడ్డు సమస్యను ఇటు చింతా ప్రభాకర్, అటు హరీష్ రావు పట్టించుకోలేదని తెలిపారు. సదాశివపేట ప్రజలు స్థానికుడు కాబట్టి చింతా ప్రభాకర్కు ఓటేశారు. ఆ విషయంలో నేను ఎప్పుడూ ప్రజలను తప్పు పట్టలేదు. ఇప్పుడు తమ ప్రభుత్వం ఉందని, సీఎం రేవంత్ రెడ్డి మంత్రులు తన మాట వింటారని, నిధులు తెచ్చే అవకాశం ఉంది కాబట్టి నేను మళ్లీ కందకం రోడ్డుపై రివ్యూ చేస్తున్నానని జగ్గారెడ్డి తెలిపారు. 8 మంది నిర్వాసితులకు ఒక్కొక్కరికి 150 గజాల స్థలం, స్లాబ్ ఉన్నవారికి 15 లక్షలు, రేకుల ఇండ్లు ఉన్నవారికి 10 లక్షల పరిహారం ఇచ్చేలా ప్రతిపాదనలు సిద్ధం చేయాలని అధికారులకు సూచించారు. కోర్టు కేసులు ఉన్న స్థలాల్లో వదిలేసి మిగతా చోట పనులు వెంటనే ప్రారంభించాలని అధికారులకు సూచించారు. పనులు అయ్యేలోపు.
కోర్టు కేసులు, పరిహారం సమస్యలను పరిష్కరిద్దామని అధికారులకు తెలిపారు. కందకం రోడ్డు మొత్తం పూర్తి అయితే సదాశివపేట రూపురేఖలు మారిపోతాయని జగ్గారెడ్డి తెలిపారు. కందకం రోడ్డు మధ్యలో డివైడర్, సెంట్రల్ లైటింగ్తో ఒక నెక్లెస్ రోడ్గా మారుతుందని అన్నారు. తనకు రెండు రైట్స్ ఉన్నాయని, ఒక మాజీ ఎమ్మెల్యేగా తాను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి నిధుల విషయంలో లేఖ రాసే అధికారం ఉందని, జిల్లా అధికారులకు కార్పొరేషన్ చైర్మన్గా అధికారికంగా నిర్మలా లేఖలిస్తుందని తెలిపారు. ఈ విషయాన్ని సదాశివపేట ప్రజలు, మీడియా గమనించాలని సూచించారు. బీఆర్ఎస్ 10 ఏళ్ల హయంలో సదాశివపేటకు సీఎంను తీసుకువచ్చారా అని ప్రశ్నించారు. తన హయాంలో సదాశివపేటకు రాజశేఖర్ రెడ్డి, కిరణ్ కుమార్ రెడ్డిలను తీసుకువచ్చా అని, అది జగ్గారెడ్డి కెపాసిటీ అని తెలిపారు. ఈ కార్యక్రమంలో CDC చైర్మన్ Gadila Ramreddy, R&B AD, municipal engineer Rajesh, Congress party పట్టణ అధ్యక్షుడు మునిపల్లి సత్యనారాయణ, మండల పార్టీ అధ్యక్షుడు Chatla Siddhanna, market committee vice chairman Kandi Krishna, market committee director Chiru, ఆత్మ కమిటీ డైరెక్టర్ రాములు గౌడ్, మాజీ మున్సిపల్ వైస్ చైర్మన్ పిల్లోడి విశ్వనాథం, తాజా మాజీ మున్సిపల్ కౌన్సిలర్లు పట్లూరి నాగరాజ్ గౌడ్, మాజీ బీసీ కార్పొరేషన్ డైరెక్టర్ పట్నం సుభాష్, నాయకులు కోడూరి శరత్, రాయపాడు రమేష్, విష్ణువర్ధన్ రెడ్డి, వెంకన్న, బిట్ల ప్రేమ్, మైనార్టీ నాయకులు చోటు బాయ్, సజీ, కలీం, సాబేర్, వాజీద్, లతీఫ్, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మినిమము కన్స్ట్రక్షన్ 8 మందిది, రెండు కన్స్ట్రక్షన్లు ఎంత మినిమం ఇప్పుడు వాళ్ళు మనం డబ్బులు రెండు అంటే
11 నుంచి 13 ల్యాక్స్ వరకు అయితే.
అంటే ఆ ఇద్దరికి 15 ల్యాక్సా?
ఒక్కరికి అయితే.
ఒక్కరికి
ఒక్కరికి 15 ల్యాక్స్ దాకా అయితే.
15 అవుతుంది. ఇద్దరికి చూద్దాం మరి ఎట్లా చేయగలుగుతాం ఆలోచన చేద్దాం. ఇద్దరికి 15 లక్షలు ఒకటి, 15 లక్షలు నష్టపరిహారం వాళ్ళ స్లాబ్లో ఉన్నది. ఇల్లులు ఏమి ఇల్లులు? పెంకుటిల్లు అవి? ఆ?
రేకులు ఉన్నాయి,
రేకులు ఉన్నాయి. ఎంత ఉంటుంది మినిమం వాళ్ళకు? సరే, వాళ్ళకు 10 10 లక్షలు పెట్టండి, 10 10 ల్యాక్స్. ఎంతమంది వాళ్ళు?
వాళ్ళు ఆరు మంది ఉంటారు.
ఆరు మంది, ఆరు మంది, 10 10 ల్యాక్స్. ఇది ఒకటి రాయండి. ఓకే, సరే, ఇది ఒకటి. అంటే వాళ్ళకు ప్లాట్లు ఆ డబ్బులు అరేంజ్ చేస్తే వాళ్ళు అక్కడ నుంచి జరిగిపోతారు. అక్కడ ఆ రోడ్ క్లియర్ అవుతుంది. ఎక్కడ ఇది? ఈశ్వర మందిర్ దగ్గర. ఈశ్వర్ సదాశివపేట టౌన్లో ఈశ్వర్ మందిర్ దగ్గర అది క్లియర్ అవుతుంది ఒక్కటి. ఇంకోటి చెప్పండి, ఇంకోటి ఏది? నేను రోడ్ వేసేటప్పుడే ఆ శివాలయము తీయొద్దని అప్పుడే నేను చెప్పిన, 2014లోనే చెప్పిన. ఆయన పేరు, ఆయన ఎవరు? నరసింహ కౌన్సిలర్. ఆయన ఎవరు? నరసింహులు కౌన్సిలర్ ఉండే. ఏమో భోజ నరసింహులు, ఎస్, భోజ నరసింహులు కౌన్సిలర్ ఉండే. అక్కడ ఎన్ని ఇండ్లు ఉన్నాయి చెప్పండి. ఆ ఓనర్స్ ఎవరు? ఎవరు? ప్రభా ఏం పేరు? పవనా? ఏదో ప్రభుగుడి ప్రభనా? ఒక్కడే ఒక్కడే అతనేనా? ఎన్ని ఉన్నాయి ఇండ్లు? ఎన్ని ఉన్నాయి మొత్తం? చర్చ చేయకండి, ఆగండి. ఆ? నాలుగు ఇండ్ల? నాలుగు ఇండ్లు పాత ఇండ్లు, పాత ఇండ్ల. ఒక్కో ప్లాట్ ఎంత ఉంటుంది అది చూడు. ఆ? ఎన్ని ఎన్ని గజాలు ఉంటాయి చెప్పండి. గజాలు ఎట్లా? చిన్న ప్లాట్లా? 50 గజాల, 100 గజాలు? क्या बोल रहे आप?
हाईवे का भी खंदा कमीशन है साहब, वो भी उसका भी।
वो बाद में बात करेंगे। ఓన్లీ కందకం. కందకము శరత్ ఏంది?
అన్ని రోడ్డు పెద్ద సర్కిల్
ఆ, ఆ,
అన్ని సిస్టమేటిక్.
చెప్పండి డి గారు, మీరు చెప్పండి.
ఇప్పుడు వెంకటాపూర్ పోయే రోడ్డు.
అప్రోచెస్ రోడ్స్ ఉంటే చేస్తాం సార్, అప్రోచ్ రోడ్
ఆ?
ఆల్రెడీ రోడ్సే ఉన్నాయి అది.
అంటే మనం వీళ్ళు ఏమంటారు అంటే
యాక్సిడెంట్లు అవుతున్నాయి.
కందకానికి మూడు సర్కిల్లా?
నాలుగు సర్కిల్, మూడు వస్తాయి.
నాలుగు పేర్లు రాపి, సర్కిల్ పేర్లు రాపియండి.
ఇప్పుడు ఏంటి ఇది?
పేరు, పేరు.
చెప్తున్నా, జ్యోతి టాకీస్.
జ్యోతి టాకీస్ వన్ సర్కిల్.
దుర్గమ్మ గుడి.
దుర్గమ్మ గుడి వన్ సర్కిల్. అంటే దుర్గమ్మ గుడి అంటే వీళ్ళే కదా, కుమ్మరోళ్ళు, కమ్మరోళ్ళు అంతా ఈడ. ఇదే కదా?
మూడోది.
కుమ్మరికేరి.
ఈ గంజు.
మూడోది చెప్పండి.
గంజు చిన్న గాంధీ రోడ్.
గంజ్ చిన్న గాంధీ రోడ్.
చిన్న గాంధీ రోడ్.
ఓకే, రాసుకురా మూడు. నాలుగవది?
వెంకటాపూర్ రోడ్.
వెంకటాపూర్ రోడ్ నాలుగు.
ఐదోది అక్కడ శివాలయం.
ఐదొకటి.
ఈశ్వర మందిర్ ఒకటి.
ఈశ్వర్ మందిర్ ఐదు, ఈశ్వర్ మందిర్. ఇంకోటి.
ఆడనే శివాలయం అన్న, రవీంద్ర మోడల్.
అక్కడనే శివాలయం, శివాలయం.
ఏడోది ఇప్పుడు అదే హైవే మీద మహేశ్వర్ టాకీస్.
7 రాసుకోండి.
బంగారు మైసమ్మ గుడి అన్న.
ఓకే, 7. ఇంకా వెనకపాలి లింక్ చెప్పండి, ఇక కందకం లింక్ చెప్పండి.
ఇంకోటి ఎనకపల్లి చెరువు సార్, ఎనిమిదోది. అదే అన్నీ అవే చెప్పినాం అన్న.
నువ్వు కూడా కందకం లింకా సంజుభాయ్ కాదు.
అంతే.
మీరు అది అయిపోయినాక ఈశ్వర్ మందిర్ ఆ ఇళ్ళలో సంగతి మాట్లాడినాక స్టార్ట్ చేద్దాం. అప్కమింగ్ ఈ కోర్టుల కేసు వేసిన వాళ్ళతో మాట్లాడి ఓకే అయినాక స్టార్ట్ చేద్దాం. ఆ రెండు వదిలేసి మిగతా పని స్టార్ట్ చేద్దాం. ఓకే, మిగతాది ఉంది కదా ప్లాన్, మిగతా రోడ్ ఉంది కదా, ఈ మిగతా road divider, lighting and road complete చేద్దాం.
అది సార్ చేస్తాం సార్. ఎస్ సార్.
ఫుట్పాత్ అన్ని కంప్లీట్ చేద్దాం. ఎక్కడైతే ప్రాబ్లం తోటి ఆగిందో ఈ లోపల మనం అవి సొల్యూషన్ అయ్యే లోపల ఈ పని అయిపోవాలి. ఇది మిగతా కందకం రోడ్ అంతా అయిపోవాలి, లైటింగ్తో సహా, సెంట్రల్ లైటింగ్ డివైడర్తో సహా ఈ పని అంతా అయిపోవాలి. అయిపోయే క్రమంలో అయిపోయే లోపలనే మన వాళ్ళు ఆ ఇళ్ళ వాళ్ళతో మాట్లాడి కన్విన్స్ చేసి వాళ్ళు ఇష్టపూర్వకంగా సెట్ చేసి మనం ఇది అయిపోయే లోపల అది కంప్లీట్ చేస్తా, కంటిన్యూట్లో క్లోజ్ చేస్తాం. సరేనా? ఓకే, నేను ఈ పని మీకు చేసి పెడతా. తర్వాత కొబ్బరికాయలు ఎవరైనా కొట్టుకోండి మీ ఊర్లో. సంగారెడ్డి చేవెళ్ళ, ఏ చేవెళ్ళ? ఇదా చేవెళ్ళనా? ఓకే, ఏం భయపడకండి, మీరు ఇక్కడ కూర్చున్నారని ఏం కాదులే. 3 ఏళ్ళు అయితే మిమ్మల్ని ఏం ముట్టని, ఇక బేఫికర్ ఉండు. ఇక 3 ఏళ్ళ తర్వాత ఇక మళ్ళీ మా గవర్నమెంట్ వస్తుంది కాబట్టి మళ్ళీ నేను ఏమి ఇబ్బంది లేదండి. మీరు ఫ్రీగా మైండ్ తోటి కూర్చోండి. ఏం 14లో ఈ కందకం నువ్వు చూడలేవు, అప్పుడు చూసినావా? ఇది గుంత ఉండే. ఓకే, అయితే అప్పుడు కిరణ్ కుమార్ రెడ్డి సీఎం తోటి చెప్పి 20 కోట్ల శాంక్షన్ తెచ్చిన నేను. సదాశివపేట పట్టణానికి కందకము సదాశివపేట పట్టణ ప్రజల కోరిక మేరకు, సదాశివపేట మన కాంగ్రెస్ పార్టీ నాయకుల కోరిక మేరకు, టౌన్ పబ్లిక్ కోరిక మేరకు కందకము గుంత నింపి రోడ్ వేసి ఒక మంచి బ్రహ్మాండమైన రోడ్డు కోసము అప్పుడు నేను ముఖ్యమంత్రి కిరణ్ కుమార్ రెడ్డితో మాట్లాడి 20 కోట్ల శాంక్షన్ తెచ్చి పనులు స్టార్ట్ చేసిన. ఇంకా 5 కోట్ల రూపాయల పని బ్యాలెన్స్ ఉంది. ఏది? సెంట్రల్ లైటింగు అండ్ డివైడరు, కొన్ని మధ్యలో డిస్ప్యూట్స్ ఉన్నాయి. ఓకే, 10 ఏళ్ళు నేను గవర్నమెంట్లో లేను కాబట్టి నేను తెచ్చిన శాంక్షన్ మళ్ళీ నేనే రివ్యూ చేస్తున్నా కంప్లీట్ చేయడానికి. ఓకేనా?
కాబట్టి ఇప్పుడు డి తోటి మన ఏ తోటి సరే మెయిన్ వీళ్ళ పాత్రనే ఉంటుంది. వాళ్ళకి ఇన్స్ట్రక్షన్స్ అన్నీ ఇచ్చేసిన. ఇప్పుడు ఈ మధ్యలో 8 ఇండ్లు ఉన్నాయి. వాళ్ళకు నష్టపరిహారం గవర్నమెంట్ పరంగా ఇప్పించగలుగుతామా, నేను ఏదైనా ప్రైవేట్ చేసి ఇప్పించగలుగుతానా? హైవే మీద 4 ఇండ్లు ఉన్నాయి, వాళ్ళకు గవర్నమెంట్ పరంగా ఇప్పించగలుగుతానా, ప్రైవేట్కి ఇప్పించగలుగుతానా? డి గారు నాది ఒక రిక్వెస్ట్ ఉందండి. అంటే ఇప్పుడున్న town market value, registration market value టౌన్ది తీసుకొని ఇంక్లూడింగ్ కన్స్ట్రక్షన్ తీసి ఒక ఎస్టిమేషన్ ఇవ్వాలి. ఓకే, ఇస్తే నేను దాన్ని బేస్ చేసుకొని సీఎం గారు రేవంత్ రెడ్డి గారికి నేను ఒక లెటర్ పెడతాను, సరేనా? నేను నాకున్న 2 రైట్స్ మీరు ఆ ప్రెస్లు కూడా గమనించాలి, మీరు సాసిపేట ప్రెస్ కూడా గమనించి ఉండాలి. నాకు 2 రైట్స్ ఉన్నాయి. ఒకటి యాజ్ ఏ ఎక్స్ఎమ్మెల్యేగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి నేను లెటర్ ఇచ్చి పనులు చేయించే యొక్క సవలతు ఉన్నది. ఓకే, అంటే దానికి పవర్ ఉంది అఫీషియల్గా నిర్మలకు. కానీ ముఖ్యమంత్రికి రేవంత్ రెడ్డి గారు పెట్టే అన్ని నా లెటర్లే. నేను నా లెటర్ ఎక్స్ఎమ్మెల్యేగా జగ్గారెడ్డి గారే పెడతా లెటర్లు అన్నీ కూడా. దానికి శాంక్షన్ అట్లే వస్తుంది, జీవోలు కూడా అట్లే వస్తుంది. సో అండ్ సో సంగారెడ్డి ఎక్స్ఎమ్మెల్యే జగ్గారెడ్డి మళ్ళీ దీనికి ఇంత డబ్బు అడిగిండు అని ముఖ్యమంత్రి గారు మళ్ళీ దాన్ని చేస్తాడు అనమాట. అది ఉంది అట్లా. ఓకే, జీవో కూడా అట్లా వస్తుంది.